Kollywood versatile actor Suriya title పాత్రలో నటించిన చిత్రం కంగువ. శివ డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమాని కెఈ జ్ఞానవేల్ రాజా నిర్మించారు. నవంబర్ పద్నాలుగున అంటే రేపు గురువారం విడుదల కావాల్సిన ఈ సినిమాకు ఇప్పుడు కొన్ని లీగల్ ఇష్యూస్ వచ్చాయి. యాక్చువల్గా ప్రారంభం నుంచి ఈ సినిమాకు కొన్ని లీగల్ ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి. రీసెంట్గా రిలయన్స్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల పరంగా యాభై ఐదు కోట్లు చెల్లించాలి అని చెప్పేసి ఒక పిటిషన్ వేసి కోర్టులో కేసు వేస్తే, సో కేఈ జ్ఞానవేల్ రాజా వెంటనే దానికి సంబంధించి చర్యలు తీసుకునేసి సినిమాను రిలీజ్ చేయడానికి అంటే తాను పే చేయాల్సినటువంటి యాభై ఐదు కోట్లు చెల్లిస్తాననేసి క్లియరెన్స్ తెచ్చుకున్నారు. ఆ సమస్య అంతా సద్దుమణిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కొత్త సమస్య వచ్చింది. అరుణ్ లాల్ అనేటువంటి ఒక ఫైనాన్సియర్ రేపు రిలీజ్ అనగా వెంటనే కోర్టుకు వెళ్ళేసి కంగువ రిలీజ్ అవుతుంది, నిర్మాత నాకు చెల్లించాల్సిన ఇరవై కోట్ల రూపాయలను చెల్లిస్తే గానీ సినిమాను విడుదల చేయకండి అని చెప్పేసి కోర్టు మెట్లెక్కారు. అరుణ్ లాల్ పిటిషన్ పై స్పందించినటువంటి కోర్టు దానిపై సంబంధించినటువంటి చర్యలు తీసుకునే దానికి ఒక అడ్మినిస్ట్రేటర్ నియమించింది. ఈ లీగల్ సమస్య కారణంగా కంగువ రిలీజ్లో ఏమైనా ఇబ్బందులు వస్తుందా రాదా అనేది తెలియాలంటే ఇంకా కొన్ని గంటలు మాత్రం వెయిట్ చేయాల్సిందే.